పిఠాపురానికి మహర్దశ పట్టిందని చెప్పాలి. ఎప్పుడైతే Pawan కళ్యాణ్ గారు అక్కడ అడుగుపెట్టారో, ఎప్పుడైతే పిఠాపురం నియోజకవర్గం నుంచి Pawan కళ్యాణ్ బరిలో దిగుతున్నారో, అసలు మొత్తం పిఠాపురంలో ఇప్పుడు ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులే కనిపిస్తున్నాయట. హోటల్స్ నిండిపోయినాయి అంట, అద్దెల్లులకు దొరకట్లేదంట, ఎక్కడా కూడా అసలు చిన్న జాగా లేదు, మనిషి నిలబడడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి ఇప్పుడు పిఠాపురంలో కనిపిస్తుందంట. ఎందుకంటే బయట వాళ్ళను రానివ్వకుండా మొత్తం వాళ్ళే మొత్తం ఆక్యుపై చేసేశారు. ఇతర పార్టీ వాళ్ళు, వైసీపీకి సంబంధించి పార్టీ అధికార పక్షానికి సంబంధించిన నాయకులు వచ్చి అక్కడ తిష్ట వేసుకొని లోకల్ ప్రచారాలు చేసి ప్రజల మనసు మారుస్తారేమో అని ముందుగానే ఇటు టీడీపీ ఇటు Pawan కళ్యాణ్ Janasena ఇద్దరు కలిసి స్థానికంగా హోటల్స్ కానీ, అలాగే ఎక్కడైనా అద్దెకిల్లులు ఉంటే అద్దెకిల్లులు వీళ్ళే ముందు తీసేసుకోవడం, వీళ్ళకి సంబంధించిన నాయకులను అక్కడ ఉంచడం, అంటే వేరే వాళ్ళు బయట వాళ్ళు లోపలికి రాకుండా పిఠాపురం నియోజకవర్గానికి రాకుండా మొత్తం పగడ్బందీగా చేసేసారట. మొత్తం మే 11 దాకా కూడా చాలా వరకు ఇళ్ళని అద్దెకు తీసుకున్నారంట, హోటల్స్లో రూములు కూడా అద్దెలు తీసేసుకున్నారంట వాళ్ళే, అసలు ఎక్కడ ఖాళీ లేదంట. అలాగే Pawan కళ్యాణ్ గెలుపు కోసం రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి నాయకులు, అభిమానులు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాలకు చెందిన వాళ్ళందరూ కూడా పిఠాపురానికి వచ్చి అక్కడే ఉంటున్నారు, ఆయన తరపున ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో వేరే పార్టీకి అవకాశం లేకుండా మొత్తం Janasena టీడీపీ నాయకులు మొత్తం ఆక్యుపై చేసేసారట ఒక రకంగా. ఎందుకంటే Pawan కోసం పెద్ద ఎత్తున బెటాలియన్స్ దిగిపోతున్నాయని, ఈసారి Pawan గెలుపు కాదు ఆయనకు భారీ మెజార్టీ తీసుకురావాలనే ఉద్దేశంతోనే వీళ్ళందరూ ఇంతగా కష్టపడుతున్నారు. ఎలాగైనా Pawan గెలిపించాలని ఒకే ఒక్క లక్ష్యంతో టార్గెట్తో ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే వంగా గీతకు కానీ, అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వంగా గీత విజయానికి కృషి చేస్తున్నా అక్కడైతే వాళ్ళకి అంత అవకాశం ఇవ్వట్లేదు టీడీపీ Janasena అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట. మరి ఫైనల్గా గెలిపేవద్దో చూడాలి.